నేను ఒక ట్రాన్స్జెండర్స్ మీ ఇంట్లో ఒప్పుకుంటారా? నేను ఒక ట్రాన్స్జెండర్స్ మీ ఇంట్లో ఒప్పుకుంటారా? ప్రేమిస్తున్నాను నిజంగా అని చెప్పి నేను మోసపోయాను సార్. ప్రేమిస్తున్నాను నిజంగా అని చెప్పి నేను మోసపోయాను సార్. నాకు పిల్లలు పుట్టరు ఏం పుట్టరు, నాకు పిల్లలు పుట్టరు ఏం పుట్టరు. పై ఫోన్ పెట్టే లంజముండ నువ్వేంది అసలు నీకు కొజ్జేదానాది అని చెప్పేసి తిట్టేవాడు. పై ఫోన్ పెట్టే లంజముండ నువ్వేంది అసలు నీకు కొజ్జేదానాది అని చెప్పేసి తిట్టేవాడు. ఏం పిల్లలు పుడతారా ఏం పుడతారా, ఏం పిల్లలు పుడతారా ఏం పుడతారా?
ఏమన్నా
నాకు జరిగిన అన్యాయం ఇంకొకటి జరగద్దు సార్.
ఏమన్నా
నాకు జరిగిన అన్యాయం ఇంకొకటి జరగద్దు సార్.
నేను టైంపాస్కే చేసాను నేను టైంపాస్కే చేసాను.
ఆగ ఆగండి ఆగండి అమ్మా, ఆగ ఆగండి ఆగండి అమ్మా.
మా ఫోన్ చేసి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అసలు? మా ఫోన్ చేసి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అసలు?
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ట్రాన్స్జెండర్ గీత గారు ఉన్నారు. తన సమస్య ఏంటో తన మాటల్లోనే విందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటండి గీత గారు, మీ ప్రాబ్లం ఏంటండి?
అదే సార్, నాకు ఇట్లా ఒక అబ్బాయి ఒక ఆరు నెలల నుంచి ఆ అబ్బాయి నన్ను ప్రేమించాను ప్రేమిస్తా అని చెప్పేసి ఎంటబడాడు ఎంటబడాడు. నేను ఎక్కడ వెళ్ళినా వచ్చేది నా ఎంట, ఎక్కడ పోయినా వచ్చేదే, ఏడికెళ్ళినా వచ్చేదే.
ఓకే.
అసలు అన్నం తినేకి లేదు వాడు. వాడు వస్తున్నా అని చెప్పేసి భయం భయంతో దెబ్బ దెబ్బ తినేలా పోయి ఏడ ఎక్కడో దాక్కోవాలి అట్లా ఆ విధంగా నన్ను ప్రేమించాడు ఆ అబ్బాయి.
ఓకే.
నేను వద్దులేరా నా నేను ఒక ట్రాన్స్జెండర్స్ మీ ఇంట్లో ఒప్పుకుంటారా? నేను ఒక ట్రాన్స్జెండర్స్ మీ ఇంట్లో ఒప్పుకుంటారా? నేను ఇలాంటి మనసు అంటే మీ ఇంట్లో ఒప్పుకుంటాను. మా ఇంట్లో వాళ్ళతో నీకు అవసరం ఏంటి? నువ్వు నాకు కావాలి, నేను మీ నిన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు ఆయన.
అబ్బాయి
ఆ అబ్బాయి మీ ఇంట్లో వాళ్ళతో ఒప్పి అని చెప్పేసి నేను మాట్లాడాను.
ఫస్ట్
సరేలే ఒప్పిస్తా అని చెప్పేసి ముందునైతే నేను నీతో నేను కలవాలి, నీతో మాట్లాడాలి, నీతో ఉండాలని చెప్పేసి అన్నాడు.
అంటే ఇప్పుడు ఆ అబ్బాయి నీతో ఫస్ట్ అయితే ఆరు నెలలు ప్రపోజ్ చేసుకుంటూ తిరిగిండు.
తిరిగిండు.
ఓకే.
వద్దులేరా వద్దు, నేను ఇట్లాంటి మనసు నువ్వు ఇష్టం లేదు నీకు, ఇట్లా మాట్లాడేది ఇష్టం లేదు నాకు అని చెప్పేసి నేను మాట్లాడాను. సర్లే అని చెప్పేసి అతను ఎంత నచ్చ చెప్పాను అని వినట్లేదు. సరే పోనని చెప్పేసి ఇంకా నేనే ఆయన కనెక్ట్ అయిపోయాడు. ఇంతరంగా సతాయిస్తుంటే పోనీలే
అంటే నువ్వు అబ్బాయిని కనెక్ట్, ఓకే చెప్పు చెప్పు.
ఏ అబ్బాయి ఇంక ఇంతగా ఇంత ప్రేమిస్తున్నాడు కదా, నేను ఇంత చెప్పినా కానీ ఇట్లా ఒక ట్రాన్స్ అని చెప్పినా కానీ నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు కదా, ఎందుకులే ఇంకా మనం కానీ కనెక్ట్ అయిపోదాము, ప్రేమ ప్రేమిస్తున్నాడు నిజంగా అని చెప్పి నేను మోసపోయాను సార్. ప్రేమిస్తున్నాడు నిజంగా అని చెప్పి నేను మోసపోయాను సార్.
అంటే నీకు కూడా అబ్బాయి అంటే ఇష్టమే ఉంది.
ఇష్టమే అండి.
అంటే సిక్స్ మంత్స్గా తిరిగింది కాబట్టి ఇష్టం.
ఆ! ఇష్టం అట్లా వచ్చింది గానీ, లేకపోతే నాకు ఆ అబ్బాయి మీద ఇష్టం.
ఉమ్.
ఎందుకంటే నేనొక ట్రాన్సు.
ఉమ్.
ఇష్టం ఎట్లొత్తది నాకు చెప్పు? నా బతుకు ఎప్పుడు ఇట్లే.
ఉమ్.
ఆ! వాని వాని దగ్గర భవిష్యత్తు బానే ఉంటది. వాళ్ళు మంచిగా చదువుకొని మంచిగా హ్యాపీగా ఉంటారు. నాకు పిల్లలు పుట్టరు, ఏం పుట్టరు. నాకు పిల్లలు పుట్టరు, ఏం పుట్టరు. ఆ! వాళ్ళు ఎందుకట్లా వాళ్ళని ఇబ్బంది పెట్టేది మన మనకి కరెక్ట్ కాదు. ఎవరైనా చూసుకునేవాళ్ళు గానీ నువ్వు ఆ అబ్బాయితో ఉండేది మంచిది కాదమ్మా అంటారు కదా నన్ని.
ఉమ్.
సరే అన్నీ చెప్తున్నా అబ్బాయికి, అయినా గాని నువ్వే కావాలని చెప్పేసి తనే అందుకని నేను గాని అతనికి కరెక్ట్ కనెక్ట్ అయిపోయినాను.
ఉమ్. ఓకే అమ్మా.
హ్మ్.
ఆ, తర్వాతకి ఏమైంది?
ఇంకా ఏం లేదు సార్, నేను ఆ అబ్బాయి ఉన్నాము. ఒక రెండేళ్ళ దాకా ఉన్నాము.
రెండు సంవత్సరాలు మంచి.
రెండు సంవత్సరం దాకా ఉన్నాము. మంచిగున్నాం, బాగున్నాం, హ్యాపీగా ఉన్నాము.
ఉమ్.
మధ్యలో మధ్యలో గొడవ పడుతూ ఉన్నాం. మళ్ళీ అయినా నేనే నేను ఆ అబ్బాయి ఇష్టం లేదు నా మీద ఇంకా.
ఉమ్.
ఒక సంవత్సరం రెండు నెలల కింద నాకు నా మీద ఇష్టం లేకుండా అయిపోతుంది రోజు రోజుకి.
ఉమ్.
నాకంటే అబ్బాయి ఇష్టమైతుంది.
ఉమ్. నీకేమో అబ్బాయి మీద ప్రేమ ఉంది, ఆ అబ్బాయి ఆ.
ప్రేమ పుట్టేసింది. వానికి అయిపోయింది ఇంకా ప్రేమ. ప్రేమ అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయినాయి. అసలు మాట్లాడేది తక్కువ అయింది. ఫోన్ చేస్తే ఏ ఫోన్ పెట్టే లంజముండ నువ్వేంది అసలు నీకు కొజ్జేదానా అది అని చెప్పేసి తిట్టేవాడు. ఏ ఫోన్ పెట్టే లంజముండ నువ్వేంది అసలు నీకు కొజ్జేదానా అది అని చెప్పేసి తిట్టేవాడు.
నిన్ను.
నన్ను తిట్టేవాడు. బాగా తిప్పి తిట్టేవాడు.
ఉమ్.
ఎందుకు రా అట్లా తిడుతున్నావు నన్ను? ఆ రోజు నేను చెప్పాను కదా నీకు, నేను కొజ్జేదాన్ని అని చెప్పేసి అన్నాను కదా, నువ్వు ఎందుకు మరి అంతరంగా మాట్లాడుతున్నావు నన్ను నువ్వు అని చెప్పేసి నేను అనేవాడు.
ఉమ్.
అనే అనేదాన్ని నేను.
ఉమ్.
అంటే అవన్నీ మాటలేమొద్దు కానీ నేను ఇంట్లో నేను మా ఇంట్లోకి వెళ్తున్నా, నాకు కాల్ చేయదు, నువ్వు కాల్ చేసినావు అనుకో బాగుండదు, నీకు మర్యాద నీకు ఉండదు అని చెప్పేసి మాట్లాడినాడు.
ఉమ్. ఓకే.
సరేలేరా నువ్వు ఇట్లా చేస్తావు, సరే నువ్వే ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి నేను మాట్లాడేదాన్ని. నేను నేను ఎప్పుడో చేస్తాను నాకు ఇష్టం వచ్చినప్పుడు అని చెప్పేసి అనేవాడు.
ఉమ్.
సర్లే అని చెప్పేసి ఇంకా ఇలా చేస్తాడేమో ఫోన్ కోసమని ఫోన్ వాడు వాడు చేస్తాడేమో చేస్తాడని చెప్పేసి ఫోన్ కోసం వెయిట్ చేస్తూనే ఉండేది.
ఉమ్. ఉమ్.
రెండు రోజులు మూడు రోజులైనా ఫోన్ చేసేది లేదు.
ఉమ్.
రెండు రోజులు మూడు రోజులైనా ఫోన్ చేసేది లేదు.
ఉమ్.
ఆ అబ్బాయి ఫస్ట్ నా మీద అంత ప్రేమ ఉన్నాడు, ఇప్పుడు అసలు ప్రేమ లేదు, తొక్కలేదు.
ఉమ్. అంటే ఎందుకు అడగ అడగలేదా మీరు ప్రేమ ఎందుకు లేదు, ఏంది ఇంత ముందుకు నువ్వే కదా.
ఎందుకురా అంటే నీతో అవసరం నాకు అయిపోయింది, నీతో నాకేంది ఇంకా అవసరం లేదు, నా భవిష్యత్తు నాకు ఇప్పుడు ఇంకా నాకు అప్పుడేందో అప్పుడు తెలియక అట్లా అయిపోయింది.
ఆ. ఆ.
ఎందుకురా ఇంత మోసం చేస్తావు నాకు నువ్వు, ఇంత మంచిది కాదు చూడనీకే అని చెప్పేసి తిట్టాను.
ఆ. ఆ.
తిడితే ఆహా అయిపోయింది అయిపోయింది, ఇంక నువ్వు నువ్వు దావ చూసుకుని నేను ఒక దావ చూసుకుంటా, నాకు మ్యారేజ్ చేసుకుంటా, నేను మా ఇంట్లో సంబంధం చూస్తున్నా, దాన్ని ఎందుకు కొజ్జేదాన్ని పట్టుకున్నావు నువ్వు, ఆ కొజ్జేదాన్ని అదేమన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నారంట.
ఉమ్. ఓలన్నారు ఆ మాట ఓలన్నారు? ఆ.
వాళ్ళు ఏ దానికి కొజ్జేదాంతో నీకేం అవసరము, నీకు దానికి ఏం పిల్లలు పుడతారా ఏం పుడతారా, ఏం పిల్లలు పుడతారా ఏం పుడతారా,
ఉమ్.
ఆ! అని చెప్పేసి అన్నారంట. మా ఇంటోళ్ళు ఇట్లా అంటున్నారు. అందుకని నేను మ్యారేజ్ చేసుకుంటున్నాను.
ఉమ్.
నాకు సంబంధం లేదు.
ఉమ్.
సరేనా? నువ్వు గాని ఏదైనా మంచి ఇంకో దారి ఎత్తుకో, ఇంకో అబ్బాయిని ఎత్తుక్కో అన్నాడు వాడు. అంటే నా గుండెలు పగిలిపోయినాయి ఇంకా.
ఉమ్. ఉమ్. ఇటు రండి అమ్మ.
హ్మ్.
ఆ, ఆ.
ఆహ్, ఇంగా నాకసలు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు.
ఉమ్.
ఆ అబ్బాయి ఇల్లు గాని ఖాళీ చేసేసినాడు.
ఉమ్.
ఆ అబ్బాయి ఇల్లు గాని ఖాళీ చేసేసినా మళ్ళీ తర్వాత రెండు, మూడు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత మా ఫ్రెండ్స్ వండుకొని ఆహ్, వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ వాడున్నాడు చూడు, ఇక్కడే ఉన్నాడు వాడు. వేరే ఇంట్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
వెళ్ళు నువ్వు. నీకు అడ్రస్ ఇస్తాను, లొకేషన్ పెట్టారు.
ఉమ్.
నేను లొకేషన్‌లో పోయినా. వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంది సార్.
ఉమ్. ఓకే. ఆ.
ఆ!
ఇప్పుడు ఏం కావాలమ్మా? ఇప్పుడు అబ్బాయి నిన్ను ప్రేమిస్తట్టుగా ప్రేమించాలా, లేకపోతే ఆ అబ్బాయి నీకేమన్నా
లేదు సార్, వాడు నాకు జరిగిన అన్యాయం ఇంకొకటి జరగద్దు సార్.
ఏమన్నా
నాకు జరిగిన అన్యాయం ఇంకొకటి జరగద్దు సార్.
ఉమ్.
నాకు జరిగిన మోసం ఇంకొకరికి జరగద్దు.
ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టినావమ్మా అబ్బాయికి?
ఆ అబ్బాయికి నేను ఏడు ఒక ఆరు, ఏడు లక్షల దాకా పెట్టింటా.
ఆరేడు లక్షల దాకా ఇచ్చిండమ్మా.
హ్మ్.
మళ్ళీ డబ్బుల గురించి అడగలేదు మళ్ళా నువ్వు?
అసలు నేను డబ్బు విశేషమే మర్చిపోయినా. నువ్వు ఎంతకాలం నేను ఇస్తాను రా, ఇంకా కానీ ఇస్తాను నేను.
ఉమ్.
నాకు నువ్వు కావాలంటే ఏంది అయిపోయింది నాకు నీతో.
ఉమ్.
నీతో నాకేంది అవసరం ఇంకా? నాకు నీతో అవసరం లేదు. నాకు మా నాకు ఫ్యామిలీ ఉంది.
ఉమ్.
నా ఫ్యామిలీ అంతా నేను చెక్ చేసుకున్నాను.
ఉమ్.
ఇంకా అందరినీ నాకు కావాలా. నువ్వు ఇతే నాకు అవసరం లేదు.
కాదు, ఇప్పుడు గీత గారు, ఇప్పుడు ఆ అబ్బాయి నుంచి మీకు ఏం కావాలి? ప్రేమ కావాలా, డబ్బులు?
నాకు ప్రేమ కావాలి, నాకు డబ్బొద్దు.
డబ్బు వద్దు.
నాకు ప్రేమ కావాలి.
ఇప్పుడు ఒకవేళ అబ్బాయి ఒకవేళ నిన్ను ప్రేమించను డబ్బు ఇస్తా అంటే ఏమంటారు మరి? ఒకవేళ డబ్బు ఇప్పించే ప్రయత్నం మనం చేస్తే?
నాకొద్దు, నాకు ఆయన ప్రేమ కావాలి. నాకొద్దు, నాకు ఆయన ప్రేమ కావాలి.
ఉమ్. ఒకవేళ అబ్బాయి ప్రేమించనంటే?
ప్రేమించనంటే నేను ఏం చేయాలి సార్ చెప్పు? ఆ రోజు ప్రేమిస్తా అన్నాడు కదా, ఆ రోజు నేను చెప్పినా కదా, నేను ఆరు నెలల దాకా నాతో తిరిగినావు నువ్వు.
ఉమ్. ఉమ్.
నేను వద్దు వద్దు నేను ఇట్లా మనసు అని తెలుసు నీకు.
ఉమ్.
తర్వాత నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా?
సరే, ఒకసారి ఆ, వాళ్ళ ఇంటికి వెళ్దామా?
ఆ, వెళ్దాం సార్. ఇక్కడే ఉంటారు, రోజు వస్తాను అంటే ఇక్కడ నేను రోజు రెండు మూడు రోజుల నుంచి నాకు తెలిసినప్పుడు ఒక నెల కింద తెలిసింది.
ఆహా. ఆ. ఓకే.
రోజు నేను రెండు మూడు రోజులు ఇటుకు వచ్చిన వస్తే నేను ఏయ్ గెట్ అవుట్ అని చెప్పేసి గేట్ వేసేస్తాడు, తాళం వేసేస్తాడు.
ఉమ్. ఉమ్.
నేను ఉండేది ఆ చెట్టు కింద కూర్చుని కూర్చొని చూసే చూసే చూసేసి వెళ్ళిపోయేదాన్ని నేను.
అక్కడ కూర్చుని
ఇంకా రోజు వచ్చేది చూసేసేది. కనీసం నీ ముఖమన్నా చూపించరా, నీ ముఖమన్నా చూస్తా అంటే ఉమ్.
మేడం, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, అబ్బాయిని తీసుకొని బయటకు రా అంటే ఇద్దరం వెళ్ళడం బాగోదు.
ఆ, నేను వెళ్ళ నేను తీసుకొస్తాను.
నువ్వు మీరు వెళ్ళండి, తీసుకుని రండి. ఇవాళ ఒక్క రోజు ఇప్పుడు రమ్మని రాలేదంటే ఇవాళ ఒక్కసారి రా, నేను ఎప్పుడు రాను అది ఇది అని చెప్పేసి ఏదో విధంగా తీసుకుని రండి.
ఆ, ఉమ్. సరే సార్, సరే సార్, సరే సార్.
మీరు వెళ్ళండి, అక్కడే ఉంటా. ఈ అబ్బాయి అమ్మ
ఆ, సరే సార్.
రండి బ్రదర్. హాయ్ బ్రదర్, venkat నా పేరు.
ఎవరు నువ్వు అసలు? ఏంటిది ముచ్చటేంటి అసలు?
ఆ, ఒక్క నిమిషం రండి బ్రదర్.
ఏంది? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడికి రావద్దు, నా ఇంటి దగ్గర రావద్దు, నా ఇజ్జత్ పోతుందని నీకు చాలాసార్లు చెప్పా.
రండి.
అయినా సరే మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు ఇక్కడ?
మరి ఫోన్ మరి ఫోన్ చేసి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అసలు? మరి ఫోన్ చేసి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అసలు?
ఇక్కడ ఫోన్ చేస్తే ఫోన్ నేను చెప్పాను కదా అయిపోయింది ఫినిష్డ్.
ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, మాట్లాడాలా, అర్థం కాదా నీకు?
నేను ఏం చేశాను అయితే నువ్వు
కాదు ఏం చేసావంటే తెలియదు నీకు. అప్పుడు ఫస్ట్లో ఆరు నెలల నుంచి తిరిగినావు కదా నువ్వు,
ఫస్ట్ చేశాను కాదు, నేను చెప్పాను క్లియర్గా, నేను అయిపోయింది అయిపోయింది, మనం వాడుకున్నాం. నీకు నీ అవసరం ఎంత ఉందో నాకు నాకు నీ అవసరం అంతే ఉంది.
ఎట్లా ఎందుకుంటుంది అవసరం? ఏంది అవసరము?
ఎందుకుంటుంది? అయిపోయింది, అవసరం అయిపోయింది.
నేనేం నీకు ఫస్ట్ చెప్పినా కదా, నీకు ఫస్ట్ చెప్పినా కదా, నీకు నేనేమన్నా ఫస్ట్
నేను చెప్పాను క్లియర్గా. నేను నేను లాస్ట్ టైం కలిసినప్పుడే చెప్పాను,
ఆగ ఆగండి ఆగండి అమ్మా, ఆగ ఆగండి ఆగండి అమ్మా,
ఫస్ట్ చెప్పినా కదా నీకు, ఫస్ట్ ఫస్ట్ చెప్పినా కదా నీకు, ఫస్ట్ చెప్పినా కదా నీకు,
లాస్ట్ టైం కలిసినప్పుడే చెప్పాను.
ఇట్రా ఇట్రా ఆగ మా
నీకు ఫస్ట్ చెప్పినా కదా నేను, నేను ఒక ట్రాన్స్ అని మీకు తెలుసు కదా, నేను ఒక
న్యూసెన్స్ చేస్తావేంటి ఇక్కడ? నేను ఇక్కడ ఇక్కడ ఉంటున్నా, న్యూసెన్స్
ఆ,
ట్రాన్స్జెండర్స్ అని నీకు తెలుసు
చేస్తావేంటి?
ఒక ఒక ఒక్క నిమిషం మాట్లాడమ్మా.
కదా, నేను ట్రాన్స్జెండర్స్ నీకు తెలుసు కదా,
ఆ, ఏ- కాదు, ఏమైంది బ్రదర్?
తెలుసు.
మరి నువ్వెందుకు ఇప్పుడు
ఆగండి అమ్మా, ఇసు ఇస్తుండ్రా బ్రదర్. ఏమైంది బ్రదర్ ఇప్పుడు మీకు ఏమైంది ఇప్పుడు? ఇస్తుండ్రండి, ఏం కాదు, ఇటు రండి బ్రదర్. ఏమైంది ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
ఏం లేదు బ్రో, మేము ఆమె కలిసి ఉన్నాం రిలేషన్లో, కొద్ది రోజులు రన్ అయ్యాం.
ఉమ్,
రన్ అయిన తర్వాత నాకు నార్మల్ ఇంట్లో ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు అట్లా అని కట్ చేసేసాను.
ఓకే. ఉమ్.
అట్లా నేను చెప్పేశాను. మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఇట్లా ఇబ్బంది పెడతా అంటే నేను క్లియర్గా చెప్పేశాను, మొన్ననే నాకు మ్యాచెస్ చూస్తున్నారు ఇంట్లో, మ్యాచెస్ చూస్తున్నారు ఇంట్లో.
ఇప్పుడు ఆమంట ఇప్పుడు సిక్స్ మంత్స్ అయితే తన కోసం అయితే నువ్వు తిరిగినావంట కదా. ఇట్రా బ్రదర్, ఎందుకు భయపడుతున్నావు?
అవునవును,
సిక్స్ మంత్స్ అయితే తన కోసం తిరిగినావు, తర్వాత ఇప్పుడు టూ ఇయర్స్ తనతోటే ఉన్నావా? టూ ఇయర్స్
ఉన్నాను రిలేషన్లో టూ ఇయర్స్. అంటే నేను జాబ్ చేసేటప్పుడు నార్మల్గా క్యాజువల్గా ఉన్న టైం పాస్ కొద్ది
టైం పాస్ కాదంట కదా, నువ్వు సిక్స్ మంత్స్ తన కోసం కాదు బ్రదర్.
లేదు, నేను టైం పాస్ కొద్ది
తను చెప్పింది ఏంటంటే సిక్స్ మంత్స్ తన కోసం నువ్వు తిరిగాయి, తర్వాత ఆమె యాక్సెప్ట్ చేసిన తర్వాత రెండు సంవత్సరాలు మీరు లివింగ్ రిలేషన్లో ఉన్నారు. తర్వాత కట్ చేస్తే ఇప్పుడు ఒక నా- రెండు రోజులమ్మా, ఇప్పుడు నాలుగు ఐదు రోజుల నుంచి ఆమె ఇక్కడికి వస్తు
నాలుగైదు రోజులు వస్తున్నాను సార్, ఈ చెట్టు కింద కూర్చుంటున్నాను సార్ నేను.
ఆ,
ఈ చెట్టు కింద వస్తున్నాను రా, కనీసం నీ ముఖమన్నా చూపించరా, నీ ఫేస్ అని చూపించు, నేను చూసి వెళ్ళిపోయి గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు, ఏ గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడు.
ఉమ్.
వాచ్మెన్తో కొట్టిస్తాడు.
అది ఇప్పుడు దానికి ఏమంటారు? దాని గురించి మీరు ఏం మాట్లాడదాం?
వాచ్మెన్తో అంటే ఏమి అసలు వీడు?
దానికి ఏం లేదు బ్రదర్. ఇప్పుడు ఆ అమ్మాయి ఆమెకి నాకు పెద్ద రిలేషన్ ఏం లేదు. అప్పుడు ఏదో అయిపోయింది అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను క్లియర్గా చెప్పాను, నా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారని చెప్పేశాను.
ఏమన్నాడమ్మా అప్పుడు?
నేను చెప్పి
నువ్వే అన్నావు కదా.
అప్పుడు నువ్వే నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకుండా నేను బతుకును, నువ్వు
అప్పుడు ఏదో అయ్యింది అయిపోయింది.
ఉమ్.
లేకుంటే నాకు లేదు, నేను మా ఇంట్లో ఒప్పిస్తాను, నువ్వే నా దేవత, మా ఇంటి దేవత, తొక్క తోటకు అన్నీ మాట్లాడాడు సార్ వీడు.
మరి దానికి ఏమంటావు బ్రదర్?
ఈరోజు చూస్తావా వాడు ఎంత ఏడిపిస్తున్నాను.
ఉమ్.
ఫోన్ చేస్తాను, ఏ పెట్టే ఫోను, నేను ఇంట్లో వెళ్తున్నాను మా ఇంట్లో.
ఎంత ఖర్చు పెట్టావమ్మా? ఆరేడు లక్షలు అన్నావు, పెట్టిందా బ్రదర్?
ఒక ఇచ్చినాను సార్.
అప్పుడు ఏదో జరిగి అది చేసింది బ్రో. అప్పుడు ఏ ఇప్పుడు ఇద్దరం కలిసి ఉన్నప్పుడు ఖర్చులు కౌంట్ చేసుకొని మరి ఇట్లా చేసుకుంటామా బ్రో? ఇద్దరం కలిసి ఉన్నప్పుడు ఖర్చులు కౌంట్ చేసుకొని మరి ఇట్లా చేసుకుంటామా బ్రో?
ఉమ్, ఇప్పుడు అట్లా అంటున్నామ్మా, దానికి నువ్వేమంటావు?
ఏమో సార్ మీరే నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. న్యాయం చేస్తారంటే సార్ ఆయన నాకు ఆయన డబ్బులు వద్దు, నేను ఇచ్చిన డబ్బులు నాకేమొద్దు, ఆయన నాకు కావాలి సార్.
న్యాయం చేసేదేంది, నేను చెప్పాను కదా క్లియర్గా.
నా ప్రేమ వాడు ప్రేమ వాడు నమ్మించే డబ్బు కోసం నమ్మించకొచ్చాడు సార్.
కా
నేను వానికి నిజంగా ప్రేమే ఇచ్చేసాను సార్ నేను.
కాదు బ్రదర్, ఇటువంటి ఒకసారి మాట్లాడదాం. ఇప్పుడు తను ఏమంటుందంటే నాకు డబ్బులు అనేది నాకు వద్దు, ఆ అబ్బాయి నేను అప్పుడు ఫస్ట్ చెప్పిన ఏమని చెప్పినా, మా నేను ఒక ట్రాన్స్జెండర్, నాకు పిల్లలు పుట్టరు, రేపు నాడు ఇట్లా ఉంటుంది లొల్లి అనే ముందే చెప్పినా అని చెప్తుంది ఆమె. ఇప్పుడు దానికి నువ్వేమంటావు?
క్లియర్గా చెప్పింది తను. నేను చెప్పాను కదా ఇప్పుడు మీరు అన్నది వాస్తవమే, కానీ నేను టైంపాస్కే చేశాను నేను టైంపాస్కే చేశాను.
ఆ.